హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వంలో ఇస్తున్న ఆసరా పెన్షన్ కింద 2016 అలాగే 4016 గత నెల యొక్క పెన్షన్ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, అలాగే ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బులు కూడా ఎప్పుడు పంపిణీ జరుగుతుందో అనే దానిపై ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లిష్టంగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి రోజు రోజు పెన్షన్ గురించి అప్డేట్స్ ఇవ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గత నెల ఆగస్టు నెలలో రావాల్సిన ఆసరా పెన్షన్లో 2016 అలాగే 4016 ఈ సెప్టెంబర్ 20 తారీఖు నుండి జమ చేస్తామని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. అలాగే ఈ చేయూత పెన్షన్ విషయానికి వస్తే, పెన్షన్ అనేది ప్రభుత్వాలకు ప్రతిష్టాత్మకమైన పథకం. దాన్ని సరిగ్గా అమలు చేయకపోతే చాలా డబ్బులు వృధా అవుతుంది. నిజమైన అర్హులే పెన్షన్ పొందాలి, అనర్హులు పొందితే అది తప్పు అవుతుంది అని ఆలోచిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దీనిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్తో పోల్చితే తెలంగాణలో ఇస్తున్న పెన్షన్ మనీ తక్కువే. అలాగని ఏపీతో పోల్చలేం. ఎందుకంటే తెలంగాణలో ఉచిత బస్సు ఉంది, అదే ఆంధ్రప్రదేశ్లో లేదు. కాబట్టి ఏ రాష్ట్రం లెక్క ఆ రాష్ట్రానిదే. మరి ఎందుకు పోల్చడం అంటే కారణం ఉంది దీనికి కూడా. గత డిసెంబర్ నుండి ఏప్రిల్ వరకు ఏపీ ప్రభుత్వం పెన్షన్లతో అనర్హుల పేర్లను తొలగించింది. దాంతో ప్రభుత్వానికి భారీగా రెవెన్యూ మిగులుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం అదే రూల్ని ఫాలో అవబోతుంది. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు నిన్న సంచలన ప్రకటన చేశారు. పెన్షన్ల పంపిణీలో టెక్నాలజీని వాడాలి అన్నారు. ఈ మాటల్లో ఒక కీలక అంశం కూడా ఉంది. టెక్నాలజీని వాడి అసలైన లబ్ధిదారులకే పెన్షన్ ఇవ్వాలి అని మంత్రి సీతక్క గారు ఆదేశించారు. నిజమైన లబ్ధిదారులకే ప్రయోజనం కలగాలని, అనర్హులను పెన్షన్ అందకుండా చేయాలని ఆమె ఆదేశించారు. అందులో తప్పేమీ లేదు. అర్హులకే పెన్షన్ అందాలి. ప్రజల ట్యాక్సులకు రూపంలో ఇస్తున్న ప్రతి రూపాయిని ప్రభుత్వం జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిందే. అనర్హులు పెన్షన్ తీసుకుంటే పేదవారికి అన్యాయం చేసినట్టు అవుతుంది. అలా ఎందుకు అన్నారంటే, అనర్హులు ఇచ్చే డబ్బులు ప్రభుత్వానికి మిగిలితే దాన్ని పేదల సంక్షేమ కోసం వాడుతారు కాబట్టి ఆ కాంటెస్ట్లో మంత్రి గారు అలా అన్నారు. గురువారం ప్రజాభవన్లో చేయూత పెన్షన్ల పంపిణీ సెర్ఫ్ ఉన్నతాధికారులతో ఆమె సమీక్ష జరిపారు. ఆ సందర్భంగా మంత్రి ఈ కీలక ప్రకటన అనేది చేశారు. తెలంగాణలో పెన్షన్ పంపిణీలో ఒక సమస్య కనిపిస్తుంది. వేలిముద్రను స్కాన్ చేసి పెన్షన్ ఇస్తే చాలామంది ముసలివారికి వేలిముద్రలు సరిగ్గా పడటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇతర తాత్కాలికమైన మార్గాల్లో పెన్షన్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ అక్రమాలు జరగబోతున్నాయనే వాదన కూడా వినిపిస్తుంది.
లేని లబ్ధిదారును ఉన్నట్టుగా చూపించి వేలిముద్ర పడట్లేదు వంకపెట్టి పెన్షన్ మనీని అక్రమార్కులకు నొక్కేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అందుకే మంత్రి సీతక్క గారు దీనిపై ఫోకస్ పెట్టారు. సీతక్క ఏమన్నారంటే, త్వరలోనే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా లబ్ధిదారుల ముఖాలను గుర్తించి స్కాన్ చేసి అప్పుడు పెన్షన్ ఇవ్వాలి అంటున్నారు. అదే జరిగితే అక్రమాలకు పెన్షన్ తీసుకోలేరు. అలాగే నిజమైన లబ్ధిదారులకే పెన్షన్ అందుతుంది. అయితే ఈ కొత్త విధానం ఎప్పుడు అమల్లోకి వస్తుందో తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం సెర్ఫ్ అధికారులు రకరకాల పథకాల అమల్లోకి పనుల్లో బిజీగా ఉన్నారు. అలాగని ఇది మరీ ఎక్కువ కాలం ఆలస్యం కూడా కాదు. ప్రతి నెల 1000 కోట్ల రూపాయలను పెన్షన్ ఇస్తున్నామని మంత్రి సీతక్క అధికారులకు తెలిపారు. వీటిల్లో సాధారణ వృద్ధాప్య పెన్షన్ 2000కు ఉండగా దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, పలేరివా, HIV బాధితులకు, కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి నెలకు 2016 చొప్పున ఇస్తున్నారు. అలాగే ప్రత్యేక వృద్ధాప్య పెన్షన్ కింద కొన్ని సందర్భాల్లో 3000 రూపాయల 16 కూడా ఇస్తున్నారు. ఇన్ని రకాల పెన్షన్లను ఇస్తున్నప్పుడు అవి నిజమైన లబ్ధిదారులకే చేరాలి. వారి పేరును అడ్డం పెట్టుకొని అక్రమార్కులు పెన్షన్ కొట్టేస్తుండడంతో విచారకం ట్యాక్సులకు చెల్లిస్తున్న ప్రజలకు అన్యాయం జరుగుతున్నట్టు అవుతుంది. వారి డబ్బుకి సరైన న్యాయం జరగనట్టే. తెలంగాణలో దాదాపు 42,96,000 మందికి లబ్ధిదారులు పెన్షన్లు పొందుతున్నారు. మరో 5,20,000 మంది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం దాదాపు 5 లక్షల మంది పెన్షన్ల లబ్ధిదారుల పేర్లను లిస్టులో నుండి తొలగించింది అని ఇటీవల వైసీపీ అధినేత జగన్ అన్నారు. అయితే పేర్లను తొలగించిన మాట నిజం. కానీ ఎన్ని పేర్లు తొలగించింది ప్రభుత్వం చెప్పట్లేదు. తొలగించిన పేర్లలో చనిపోయిన వారు, విదేశాలకు వెళ్ళిపోయిన వారు, అందుబాటులో లేనివారు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా త్వరలోనే ఈ ప్రక్షాళన చేస్తుందనుకోవచ్చు. ఇవి ఈరోజు యొక్క తెలంగాణ పెన్షన్ యొక్క అప్డేట్స్. పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.